నమ్మకం లేకుంటే జీవితమే లేదు. వివాహ బంధం, తల్లి పిల్లల అనుబంధం, స్నేహబంధం విశ్వాసం లేని చోట ప్రశ్నార్థకం అవుతాయి. నమ్మకం ఉన్న చోట వాగ్దానం ఉంటుంది, ప్రమాణం ఉంటుంది, విలువలు ఉంటాయి. అజ్ఞానం, హేతుబద్ధత లేనితనం, ఆలోచనలు అర్థం చేసుకోలేకపోవడాన్ని, అంటే శాస్త్రీయత లేని పిడివాదం నమ్మకాన్ని వమ్ము చేస్తాయి. వీటి వల్ల మానవ సంబంధాలకు తీవ్రమైన విఘాతం కలిగి జీవితం నరకమవుతుంది. మూఢనమ్మకాలు బేసిక్గా భయం కారణంగా పెంచి పోషించబడతాయి. ఏదో తెలియని భయం, మంత్రతంత్రాలు, అదృష్టం మీద గురి, నమ్మిక లేని స్థితికి చేరుస్తాయి. అనుమానాలు, అవమానాలు, విద్వేషాలు, వికారాలు, పగలు, ప్రతీకారాలు జీవితాన్ని దుర్భరం చేస్తాయి. కారణాకారణ సంబంధం, యుక్తాయుక్త విచక్షణ లేకుండా అజ్ఞానాంధకారంలోకి నెట్టివేస్తాయి. భయం నమ్మకాన్ని వమ్ము చేస్తే ప్రేమ ప్రాణప్రదంగా కలిసి ఉండే హృదయాన్ని పెంచి పోషిస్తుంది. నమ్మకం అనేది బలమైన మానవీయ ఆలోచన విధానం. ట్రస్ట్, కాన్ఫిడెన్స్, ఫెయిత్ మనిషి కలిగి ఉండేటువంటి బలమైన ఆయుధాలు. అయితే నమ్మకం అనేది సబ్జెక్టివ్ యాటిట్యూడ్, వ్యక్తిగత వైఖరి. అది వ్యక్తిపై ఆధారపడి ఉంటుంది. నమ్మకం ఒకరి మెంటల్ స్టేట్ను తెలియచేస్తుంది. చిన్నపిల్లలు తల్లిని నమ్మినంతగా ఎవరిని నమ్మరు. తండ్రితో ఆ బంధం కొంచెం బలహీనంగానే ఉంటుంది. వయస్సు, సమాజం, జన్యు నిర్మాణం, స్నేహం, ప్రేమ, సింపతి, ఎంపతి అన్నీ ఈ నమ్మకాన్ని ప్రభావితం చేస్తాయి. అలివి మాలిన ప్రేమలో ఉన్న ప్రేయసి ప్రియులు తమ ప్రామిస్ను, హామీని ప్రకటిస్తారు. అదొక అష్యూరెన్స్.
వాగ్దానము లేదా ప్రమాణం ప్రేమికుల పరిభాషలో ఉదాత్తమైనవి. హిందీ సినిమాల్లో వాగ్దానం మీద అద్భుతమైన పాటలు వచ్చాయి. జో వాదా కియా వో నిభానా పడేగా, జో వాదా కియా వో నిభానా పడేగా, రోకే జమానా చాహే రోకే ఖుదాయి తుమ్కో ఆనా పడేగా, జో వాదా కియా వో నిభానా పడేగా. దేవుడు సమాజం అడ్డుపడినా నేను నీకోసం జీవిస్తాను, నిన్ను కలుస్తాను. ఎంత గొప్ప పాట! రఫీ లతల గొంతులో ఇది మధురాతి మధురంగా ఉంటుంది. నమ్మకం మనిషి బ్రతికి ఉండడానికి మూలాధారం. నమ్మకం లేని డాక్టర్తో వైద్యం చేయించుకోలేం. వైద్యులు రక్షించడం తమ వల్ల కానప్పుడు భగవంతుని మీద భారం వేయడం రివాజు. అరమరికలు లేని నమ్మకమే భక్తులకు శ్రీరామ రక్ష అవుతుంది. భారతదేశం నలుమూలల నుండి పవిత్రమైన అకుంఠితమైన నమ్మకం, అచంచలమైన విశ్వాసం కారణంగా సమ్మక్క సారలమ్మ జాతరకు దేవతలు దిగి వస్తారు. అమలినమైన మనసుతో మొక్కులు చెల్లిస్తారు. కాబట్టి సైన్స్ వివరణ ప్రకారం భక్తుల శరీరాల్లో జరిగే రసాయనిక మార్పులు మంచి ఆరోగ్యానికి, ఆయుర్దాయానికి, సంతాన ప్రాప్తికి దోహదం చేస్తాయి. టెక్నికల్గా నమ్మకం రాజ్యాంగబద్ధమైన హక్కు. మతం దేవుడు ఇచ్చినటువంటి వ్యక్తికి చట్టబద్ధమైన హక్కు. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా.
జాతి గుండెలో జీవనదముల జాలువారే జానపదముల, జాతి గుండెలో జీవనదముల జాలువారే జానపదముల, గ్రామముల కాపాడవెలసిరి గ్రామదేవతలెందరో ఇట. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా. కన్న తల్లిని పరశురాముడు కాని కష్టాలెన్నో వెట్ట, ఇంటి ఇంటికి పోయినను కాపాడమని కన్నీరు పెట్ట. ఎల్లరూ కాదంటే మాదిగా ఇంటిలందల్లోన దాగి, సబ్బండ జాతులు కొలువ పల్లెల ఉల్లమున ఎల్లమ్మ పుట్టే. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా. ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. పల్లె సీమలు పచ్చగుండ, ఊరువాడ సిరులు నిండా. పల్లె సీమలు పచ్చగుండ, ఊరువాడ సిరులు నిండా. ఏటి కడ్డము నీటి నిలువ కట్టడాలకు కాపుతానై. చెరువు కుంటలే కాదు బతుకు, దెరువు కోసం ఏది చేసిన మానవుల నమ్మకములో మైసమ్మ పురుడు బోసుకున్నది. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా. భాష మీద దాడి చేస్తిరి, బతుకు మీద దాడి చేస్తిరి. భరత జాతిని తరతరాలుగా బహువిధాల బాధ పెడితిరి. ఎవరి నమ్మకాలు వారివి, ఎక్కిరించే హక్కులెకడివి. ఎవరి నమ్మకాలు వారివి, ఎక్కిరించే హక్కులెకడివి. అగ్గికి చెదలెట్ల బడుతది నిగ్గదీసి అడుగుతున్నా. అగ్గికి చెదలెట్ల బడుతది నిగ్గదీసి అడుగుతున్నా. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా. ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. వయసు రీత్యా హార్మోన్ల ఉనికి మరియు హెచ్చుతగ్గులు హెచ్చు తగ్గులు కూడా ఉంటాయి. వ్యక్తి అవగాహన, హేతుబద్ధత, ఆవేశము, భావోద్వేగాలు ఆలోచనలో మార్పును తీసుకొస్తాయి. క్యాచ్ దెమ్ యంగ్ అంటారు. మనిషి పెంపకం, శిక్షణ, పెరిగిన వాతావరణం, కాలం గడుస్తున్న కొద్దీ వారి యాటిట్యూడు, యాప్టిట్యూడు, యాక్సెప్టెన్స్, బిహేవియర్ ఇవి నమ్మకం నమ్మకాన్ని ప్రభావితం చేస్తాయి. సాధారణంగా యువకులు దూకుడుగా ఈ కుళ్ళు వ్యవస్థను కూకటి వేళ్లతో పెకిలించి కూల్చాలని భావిస్తారు. అక్కడే విప్లవాత్మక భావాలకు బీజం పడుతుంది. చీకటిని చీల్చుకుంటూ అరుణోదయం ఆవిష్కరణ ఆ ప్రావస్థను, ఆ వ్యవస్థను, ఆ అవస్థను అత్యంత విమర్శనాత్మకంగా కవులు పరిశీలిస్తారు. కవితా హృదయం, శిల్పం కలిగి ఉన్న మహత్తరమైన రచయిత సిరివెన్నెల. రుద్రవీణ చిత్రంలో బాలుగారు ఆలపించిన విలక్షణమైన పాట నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చిన ఈ మాయని, నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చిన ఈ మాయని, కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. వెన్నెలలోని మసకలలోనే మసలును లోకం అనుకోకు, రవికిరణం కనబడితే తెలియును తేడాలన్నీ, నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని.
ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో? ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో? పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను, పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను, నిరసన చూపకు నువ్వు ఏనాటికి. పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, ఏ హాయి రాదోయి నీ వైపు మరువకు అది. అరే నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చిన ఈ మాయని. శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకాకిలా, శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసేనా ఏకాకిలా, మురిసే పువ్వులు లేక విరిసే నవ్వులు లేక ఎవరికి చెందని గానం సాగించునా. పదుగురి సౌఖ్యం పండే దినమే పండుగ కదా, పదుగురి సౌఖ్యం పండే దినమే పండుగ కదా, ఆనాడు వాసంత గీతాలు పలుకును కదా. నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చిన ఈ మాయని. కన్నులు మూసి నీ కన్నులు మూసి మత్తులోనే మెత్తగా తోసి, కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చిన ఈ మాయని. నియంత్రణ లేని భావోద్వేగాలు, ప్రతి చిన్న విషయానికి ఆవేశపడడం, కోపం కోపంతో ఉక్కిరి బిక్కిరి కావడం, ఇవన్నీ ముప్పై సంవత్సరాల తర్వాత కణజాలాల క్షయాన్ని, నాశనాన్ని శీఘ్రగతిని జరిగేలా చేస్తాయి. దానివల్ల ఆయుర్దాయం తగ్గుతుంది, వార్ధక్యం ముంచుకొస్తుంది. అందుకే ఎంపిక చేసుకున్న ఆత్మీయులతో జీవితాన్ని హాయిగా పంచుకోవడం చాలా తెలివైనటువంటి అయితే నమ్మకం మీద చివరిగా మరో మాట. మనకు తల్లి పిల్ల సంబంధానికి సంబంధించి రెండు న్యాయాలు ఉన్నాయి. ఒకటి మర్కట కిషోర న్యాయం. మనుగడ కోసం కోతిపిల్ల నమ్మకాన్ని మరియు సంకల్ప బలాన్ని కలిగి ఉంటుంది. అది బ్రతకాలంటే తల్లి కడుపును గట్టిగా పట్టుకోవాలి. బాధ్యతారహితంగా తల్లి తల్లి కోతి ఈ కొమ్మ మీద నుండి ఆ కొమ్మ మీదకి దూకుతుంది. అక్కడ తల్లి నమ్మకం ఏంటంటే పిల్ల నన్ను గట్టిగా పట్టుకుంటుంది పట్టుకుంటుందని. ఇక రెండవది మార్జాల కిషోర న్యాయం. పిల్లి పిల్ల యొక్క రక్షణకు పూర్తి బాధ్యత తల్లి పిల్లి తీసుకుంటుంది. అంటే అది పూర్తి బాధ్యతను వహిస్తుంది. పిల్లి పిల్ల తల్లి నోటిలో హాయిగా నిద్రపోతుంది నమ్మకంతో. అంటే అది పిల్ల యొక్క నమ్మకం. బాధ్యతతో నమ్మకాన్ని కలిగి ఉండి సంకల్పంతో ముందుకు సాగి దూర దూర మధుర తీరాలకు చేరుకుందాం.